అండి, నేను మీ చంద్రమౌళి. గోమాత ఆరోగ్య ఆశ్రమం దగ్గరలో ఉన్న ఒక అద్భుతమైనటువంటి ప్లాంట్ మీకు చూపిస్తున్నాను. మీకు కూడా పరిచయమే ఉంటుంది చూడండి. మన గ్రామాల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది, తీగలా పాకుతూ దూలగొండి కాయలు అనేసి అంటారు. దాన్ని ముట్టుకుంటే విపరీతమైన దురద వస్తుంది. దీని ఆకులు చిక్కుడుకాయ పాదు ఆకుల్లాగా ఉంటుంది. ఇది చిక్కుడుకాయ జాతికి చెందింది, ఫ్యాబేసి. దీనిని నెర్వైన్ టానిక్ అంటే పార్కిన్సన్స్ డిసీజ్, కంపవాతము అనేసి అంటారండి. అంటే చేతులు స్టార్టింగ్లో ఇలాగ ఇలాగ కదులుతాయి, తర్వాత తల కూడా ఇలాగ కదులుతుంది. తర్వాత తర్వాత వాళ్ళు నర్వ్స్ కంట్రోల్, ఈ నాడుల్లో శక్తి మైలిన్ సీత అంతా కూడా డ్యామేజ్ అయిపోయి నర్వ్ కంట్రోల్ పోయి వాళ్ళు అలా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అటువంటి సమస్యలో దీని నుంచి ఎల్డోపా అనేటువంటి కెమికల్ ఉంటుంది, దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ పార్కిన్సన్స్ డిసీజ్కి దీన్ని ఔషధంగా వాడుతున్నారు. మన ఆయుర్వేద వైద్య విధానంలో కూడా ఈ నెర్వ్ రిలేటెడ్ ప్రాబ్లం, నాడీ సంబంధిత రుగ్మతలు, పక్షవాతం కానివ్వండి, ఇలాంటి అన్ని రుగ్మతలకు కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అయితే డైరెక్ట్గా వాడకూడదు, దీన్ని ప్రాసెస్ చేయాలి.